నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, కన్యా రాశి వారి మీద నరఘోష అనేది విపరీతంగా ఉండడం. మనకి మన జీవితంలోని మనకి ఈ ఈ గ్రహాలు తాలూకా జాతకాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉండేటప్పటికీ కూడా తొంభై ఐదు పర్సెంట్ మన జీవితం అనేది అద్భుతంగా ఉంది. మన జీవితంలో ప్రతి విషయంలో కూడా సక్సెస్ సాధించడానికి అవకాశాలున్నాయి. అలాగే మన జీవితం కూడా ముందుకు సాగుతుంది అనుకునేటువంటి సమయంలో ఏదైతే మన మీద ఈ ఏడుపు ఏదైతే ఉందో, మన మీద మన కుటుంబం మీద ఏదైతే ఈ నరదిష్టి అనేది, నరఘోష అనేది ఏదైతే ఉందో, దీని వలన మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఆగమాగం అయిపోతాయండి. మనకు మనకు ఒకసారి అనిపిస్తుంటది, నేను ఎవరికి ఏ తప్పు చేశాను, నా జీవితం ఏదో నేను ప్రయాణిస్తున్నప్పుడు నా జీవితంలో నేను ఎవరికి ఎలాంటి అపకారం చేయలేదు. నేను ఎంతో కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని ఇల్లు కొనుక్కున్నాను. రూపాయి రూపాయి దాచుకొని కడుపు చంపుకొని ఒక మంచి బట్టలు, లేదంటే బయటికి వెళ్ళేటప్పుడు ఒక మంచిగా బండో లేదంటే కారో ఏదో కొనుక్కున్నాను, బంగారం ఏదో కొనుక్కుని, ఇదంతా నా కష్టార్జితం రా దేవుడా అని చెప్పి మనం లోపల ఎంత ఏడ్చినా, మనం ఏదో బాగుపడిపోతున్నామనో, లేదంటే మన జీవితంలో ఏదో సక్సెస్ సాధించి, అంటే నేను నా జీవితంలో ఏది కూడా సాధించలేకపోయాను, కానీ తను చాలా తక్కువ టైంలోనే బాగుపడిపోయాడు అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో, అది మన కుటుంబంలో మనుషులు అవ్వచ్చు, మన అన్నదమ్ముల విషయంలోనో, లేదంటే మన కుటుంబంలో ఉన్నటువంటి బాధలు ఏవైనా ఉన్నప్పటికీ ఇంట్లోని మన అన్నదమ్ములు కూడానండి పాపం ఈ నరఘోష వల్ల చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే మన కుటుంబంలోని మన మీద ఏదైతే ఈ ఘోష పడిందో అది మన కుటుంబంలో ఉన్న చెల్లెల మీద, అన్నదమ్ముల మీద, అమ్మ నాన్న మీద, వీళ్ళందరి మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది నరఘోష అనేది. దీనివల్ల కుటుంబంలో గొడవలు, ఇక్కడ మనందరూ కూడా ప్రేమ ఆప్యాయతలతోటి చాలా ఆనందంగా గడుపుతుంటాం మన కుటుంబం అంతా కూడా. ఈ నరఘోష, నరదిష్టి తగిలి కుటుంబంలో గొడవలు, ఒకరికొకరు విడిపోవడం, ఒకరికొకరి మీద ఆగ్రహవేశాలు, ఇవన్నీ కూడా జరిగి అసలు ఏంటి మా కుటుంబం ఇంత ఆనందంగా ఉండేది, ఎవరు ఘోష తగిలిస్తుంది మా కుటుంబం మీద అని చెప్పి మనం బాధపడేటువంటి సందర్భాలు ఉంటాయి. అలాగే దీనివల్ల భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, వ్యాపారం కూడా నష్టాలు, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. వీటితో పాటుగా మన జీవితంలోని ఈ గండాలు కూడానండి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ ఫైవ్ పర్సెంట్ ఏదైతే మనకి నరఘోష వల్ల గండాలు కూడా విపరీతంగా ఉండడం, మనకి అనుకునే ఉంటాము మనం అంతా చాలా చక్కగా మన జీవితాలతో అనుకుంటాం, కానీ మనం అనుకోనేటువంటి ప్రమాదాలు జరిగి మన జీవితాలు కూడా ఆగమాగమైపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంటుందండి. ఆ విషయాలు కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా, అంటే మనకి ఎలాంటి గండాలు రాబోతున్నాయి, మరీ ముఖ్యంగా ఈ ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను ఈ ముప్పై రోజుల మధ్యలో మనం ఎలాంటి గండాలను ఎదుర్కోవాలి, ఆ గండాల నుంచి బయటపడేటువంటి మార్గాలు, ఇవన్నీ కూడా మన వీడియోలో నక్షత్రాల ప్రకారంగా తెలుసుకుందాం.
మరీ ముఖ్యంగా కన్యా రాశి ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాలు వారు కూడా మనకి కన్యా రాశి కిందకు వస్తారు. అలాగే ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా ఈ గండాల నుంచి మనం ఎలా బయటపడాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా, ఉదయాన్నే లెగిసిన తర్వాత గణపతిని ఆరాధించడం మరీ మరీ ముఖ్యం ఈ నెల రోజులు కూడా. అలాగే మనకి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దాన ధర్మాలు చేసుకోవడం, గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం వల్ల కూడా మనం కొన్ని గండాల నుంచి బయటపడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు చూసినట్లయితే మాత్రం వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు అవసరం. మరి ముఖ్యంగా చాలామంది లాంగ్ డ్రైవ్లని, లేదంటే బైకుల మీద కూడా లాంగ్ డ్రైవ్లు చేయడం, లేదంటే కార్ల మీద చాలా దూరం అంటే ఒక ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి కిలోమీటర్ల దూర ప్రయాణాలు చేయడం. అంత ప్రయాణాలు చేసి అలసట మీద ఒక గంట, రెండు గంటల్లో నిద్ర వచ్చేస్తున్నప్పటికీ కూడా ఒక గంటే కదా, ఒక అరగంటే కదా, ఒక రెండు గంటలే కదా నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఏముంది కళ్ళు మూసి గట్టిగా బండి కానీ కొట్టాను అంటే ఇంటికి వెళ్ళిపోతాను. ఇలాంటి తొందరపాటు చర్యలు మన టైం బాగోలేనప్పుడు అస్సలు చెయ్యకండి. మరీ ముఖ్యంగా ఇలాంటి నరఘోష, ఏడుపులు మన కుటుంబం మీద ఉండేటప్పుడు అస్సలు చెయ్యకండి. మీకు ఏ దగ్గరలో కనిపించినటువంటి చిన్న హోటల్ దగ్గరైనా ఆపేసి కొంచెం రూమ్ తీసుకొని కొంచెం రాత్రికి స్టే చేసుకోండి. ఒక రెండు మూడు గంటలు, నాలుగు గంటలు మీకు నిద్ర తీరిపోయినంత వరకు చక్కగా నిద్ర తీసుకొని మొఖం అది కడుక్కొని టిఫిన్ చేసి మళ్ళీ మీ ప్రయాణాన్ని కొనసాగించండి. మహా అయితే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయల దగ్గర చూడకండి, మీ ప్రయాణాన్ని ఆపండి. ఎందుకంటే ఏదైనా సరే మన తొందర అనేది ఏదైతే ఉందో అదే మన జీవితానికి ఒక్కొక్కసారి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుందండి. అలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఎందుకంటే మనతో పాటుగా మన వెనకాతలు ఉన్నటువంటి కుటుంబ సభ్యుల తాలూకా జీవితాలు కూడా మనతో పాటుగానే ముడిపడి ఉన్నాయనేది మాత్రం మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మన టైం బాగోలేనప్పుడు అంత బా అన్ని సమయాలు మనం బాగానే ఉండేటప్పుడు ఏ రోజైతే మన టైం బాగోదు, మన మీద ఘోష, ఏడుపు ఏదైతే ఎక్కువ అవుతుందో ఆ సందర్భం, ఆ టైము మనది కాదు. ఆ సమయంలోనంటే భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా కొన్ని కొన్నిసార్లు ఫలించకపోవచ్చు. కానీ దైవ సంకల్పంలోని తల్లిదండ్రుల తాలూకా ఆశీస్సులు ఉన్నాయి చూసారు, అవి మాత్రం ఆ సమయంలో కాపాడుతాయి. అంటే చూడండి, భగవంతుని యొక్క ఆశీర్వాదం కన్నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మన జీవితాన్ని కూడా కాపాడే అవకాశాలు కూడా ఎంతో ఎక్కువ ఉన్నాయని చెప్పి మనకి పురాణాలు కూడా చెప్తున్నాయి. అందుకే మీరు ఉదయం లెగ్గగానే మీకు అవకాశం ఉంటే తల్లిదండ్రులు కాళ్ళకి నమస్కరించండి అని పెద్దలు చెప్పినటువంటి మాట ఇప్పటికీ కూడా మనకు గుర్తొస్తూనే ఉంటుంటారు.
అలాగే మీరు మరి ముఖ్యంగా హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు ఉదయాన్నే లెగిసిన తర్వాత దుర్గాదేవిని ఆరాధించుకోండి. దుర్గాదేవిని ప్రార్థించుకొని ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఇంట్లో దీపధూప నైవేద్యాలు అన్నీ చేసుకుంటప్పటికీ కూడా మనసులో ఎప్పుడు కూడా దుర్గాదేవిని ఆరాధించుకుని దుర్గాదేవి నామాన్ని జపిస్తూ మీరు ఇంట్లోంచి కాలు బయట పెట్టిన వెంటనే తల్లి మమ్మల్ని ఈరోజు చల్లగా కాపాడు తండ్రి తల్లి అని చెప్పి మీరు తల్లిని దండం పెట్టుకొని మీ ప్రయాణాన్ని మీరు సాగించినట్లయితే మాత్రం మనకు ఉన్నటువంటి గండాల నుంచి మనం బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఒక్కటే కాకుండా మనం ఈ దుర్గాదేవిని ఆరాధించుకోవడం వల్ల పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు, చదువు, ఆరోగ్యం, వివాహ సంబంధాలు, మన ఆర్థిక వృద్ధి, మన ఆరోగ్యం, కుటుంబంలో ఉన్నటువంటి గొడవలన్నీ సమసిపోవడం, ఇవన్నీ కూడా మన జీవితంలో మనం ఊహించినటువంటి సంఘటనలన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనం దుర్గాదేవిని ఆరాధించుకోవడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అండి. అలాగే ఇదే మనకి చూసుకుంటే ఇంకో నక్షత్రం చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా నీరు ప్రవహించే నీటి పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో నదులు కానీ, సముద్రాలు కానీ, కొలను కానీ, కొయ్యల దగ్గర కానీ, లేదంటే చెరువుల దగ్గర, నూతుల దగ్గర, ఇలాంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకుని, ఎందుకంటే మనం ఒక్క అడుగు కానీ ముందుకు వేసామంటే అది మనల్ని పది అడుగులు అట్రాక్ట్ చేస్తుంటుంది నీరు అనేది ఎప్పుడూ కూడా. అందుకనే మనం ఎప్పుడు కూడా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో వాళ్ళతో చెప్పి వెళ్ళడం, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం, తల్లిదండ్రుల మనసును బాధ పెట్టి మనం ఎక్కడికి వెళ్ళకుండా ఉండడం, అలాగే మనం భగవంతుని ఆరాధించుకోవడం, హనుమంతుని ఆరాధించుకోవడం, ఆంజనేయ స్వామిని ఎప్పుడు కూడా మీరు ఆరాధిస్తూ ఉండండి. తండ్రి మీరు ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం బొట్టు తీసి సింధూరం అనేది మీరు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళినట్లయితే మాత్రం మనకి గండాల నుంచి కూడా మనం బయటపడగలిగి మన జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోవడానికి, మన జీవితంలో ఏదైతే కొన్ని కొన్ని పనులు ఈ నరఘోష వల్ల మనకు ఆగిపోయి ఆ పనులు కూడా మనకి ముందుకు కదిలే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతిరోజు కూడా ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు ఆంజనేయ స్వామిని నామస్మరణ ఎప్పుడూ చేసుకోవడం వల్ల వాళ్ళ జీవితంలోని ఎలాంటి లోటు రాకుండా జీవితం అనేది అంతా కూడా చాలా చక్కగా ఆనందంగా ముందుకు సాగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. మీ జీవితానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇన్ని వేల మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము. మన జీవితానికి ఉపయోగపడేటువంటి విషయాలు తెలుసుకుందాము. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.